హనుమంతరావు ముందు
దేవతాభ్యో నమో నమః. తదేవ లగ్న దేవా బృహస్పతే ధ్రువంత ఇంద్రశ్చాగ్నిరాష్ట్రం దారాయ సమర్పయామి.
మండలాధ్యక్షుడు, మండలాధ్యక్ష తీవా చెప్పింది తీరా.
పుష్పయో పూజయామి. పునః ప్రార్థనమస్కారం మతః నారికేళోపరమః మంగళ నీరాజన దీపం దర్శయామి.
ఊరంటూ ఉండనే ఉండదు. అన్ని ఊర్లకు డాంబర్ రోడ్డు కార్యక్రమం ఒకరోజు ముందు ఒకరోజు తర్వాత ఉండొచ్చు, కానీ డాంబర్ రోడ్డు ప్రతి ఊరుకు ఉంటుంది అనేది నిజం. ఖచ్చితంగా హెల్త్ కోసం మక్తల్లో ఇప్పటికే దాదాపు నలభై రెండు కోట్లతోన కొత్త దవాఖాన కడుతున్నాం, బస్తీ దవాఖాన కడుతున్నాం. నాకున్న డిపార్ట్మెంట్లో యానిమల్ హస్బెండరీ, నేను ఎప్పుడో కాసారంలో చిన్నగా ఉన్నప్పుడు చూసేది, ఆ రోడ్డు పక్కల పశువుల దవాఖాన ఉంటుండే, రెండు పైపులు కనిపిస్తా ఉండే. ఇప్పుడు అవన్నీ కూడా బయటికి తీస్తున్నాం. ఎక్కడెక్కడ పశువులు ఉంటాయో అన్ని ఊర్లలో ఎవరు దరఖాస్తు చేసుకుంటే వాళ్ళకి పశువుల దవాఖాన కూడా కట్టించి ఏర్పాటు చేస్తా ఉన్నాం. నేను మీతో కోరుతా ఉన్నా, నేను మీ పిల్లగాన్ని, నేను ఎమ్మెల్యేని మంత్రిని కాదు. నాకంటే వయసులో పెద్దగా ఉన్న వాళ్ళకు నేను పిల్లగాన్ని, నాకంటే చిన్నగా ఉన్న వాళ్ళకు మీ అన్నని, లేదా ఇంకా ఏం పిలిచినా సంతోషమే. మనము అందరం కలిసి ఏం చేసుకుందాం మన ప్రాంతానికి. మనము ఈ రెండు సంవత్సరాల్లో మనకు కావాల్సినటువంటి అన్ని విషయాలు కూడా అట్లా అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఈ డెబ్బై రెండేళ్ల రాజకీయ జీవితంలో మక్తల్ నియోజకవర్గం ఫార్మాలిటీస్ వద్దు, ఏదో గవర్నమెంట్ పంపించింది, ఇవి ఇచ్చిన ఇచ్చినాం, పంట పండింది. ఇప్పుడు నేను చెప్పేంత కూడా మీకు ధ్యాస కూడా లేదు. ఇది పంట పండింది గుజరాత్ సీడే కదా, గుజరాత్ సీడే వస్తుంది కదా. మరి దాన్ని కూడా మార్కెట్లో అమ్ముకుంటే రైట్ వస్తుండొచ్చు, రెండు రోజులు మర్చిపోతుండొచ్చు. కానీ దాన్ని మనము సపరేట్గా మనం సపరేట్గా ఎక్కడైనా ఒకదాన్ని కొనిపించేదో లేకుంటే ఇంకోటి ఏదో ఏర్పాటు చేసి దాన్ని మనము మన సీడ్గా చేసి ఇచ్చేస్తే ఈసారి ten percent, next time fifty percent ఎదగొచ్చు. మూడు మూడు సార్లకు మనకు పూర్తిగా గుజరాత్ సీడ్ కానీ మంచిగా వస్తే ఇదంతా గుజరాత్ సీడ్ తోనే డెవలప్మెంట్ చేసుకోవడానికి అవకాశం వస్తుంది. ఇవే కదా కొత్త కొత్త చేయాల్సింది, అన్ని పాత చేసుకుంటూ పోతే ఎట్లన్నా ఇది చేయండి. నేను ఏమంటే మీరు పండించిన పంటకు ఒకవేళ గిట్టుబాటు బాగా వచ్చింది అనుకుందన్న, ఆ గిట్టుబాటు బాగా వచ్చిన దాన్ని ఖచ్చితంగా మార్కెట్ ధర ఇచ్చి ఏదో ఒకటి తిప్పలు పడి చేసి ఖచ్చితంగా దాన్ని మనము మళ్ళీ ఇప్పుడు వంద మంది, ఇప్పుడు ఎంతమంది కిసాన్ రైతులకు అరవై మందికి ఇస్తున్నాం. వీళ్ళు పంట పండిస్తే మనం ఆరు వందల మందికి ఇవ్వచ్చు. అది ఆరు వందల మంది పంట పండిస్తే ఆరు వేల మందికి ఇవ్వచ్చు. ఒక మూడు సార్లునే మనం దీన్ని ఒకవేళ మంచి ఈల్డ్ వస్తే మొత్తం మనం ఈ ప్రాంతం అంతా ఒకవేళ ఒక ఎగ్జాంపుల్ గా మంచిగా వచ్చి ఏందనుకో, ఇది నెక్స్ట్ మన కాన్స్టిట్యూన్సీ అంతా మనం పరవచ్చు. ఇది కొత్తగా ఆలోచన చేయాలి కదా, ఎప్పుడు అదేనా? అట్లా మార్చండి ఖచ్చితంగా. వీళ్ళ మీద ఐడెంటిఫై చేయండి, ఇస్తున్నాము వాళ్ళు అమ్ముకోకుండా అమ్ము ఆ రేటు మనం ఇచ్చి తీసుకునే విధంగా ఒకసారి అంతా డిస్కస్ చేస్తే ఏదో ఒక దారి వెతికి అది మనం సీడ్గా మిగతా రైతులకు ఇచ్చే ఏర్పాటు చేద్దాం. ఓకేనా? ఇది మర్చిపోవద్దు. నేను డిసెంబర్ ఇరవై మూడు రోజులు మీరు ఓటేసి నన్ను గెలిపిస్తే ఈ రెండేళ్లలో నాకు తెలిసాక ఈ రెండేళ్లలో మూడు వేల రెండు వందల తొంభై నాలుగు మంది పెళ్లిలకు దుడ్లు ఎన్ని కోట్లక ఎన్ని కోట్లక దాదాపు ముప్పై మూడు కోట్ల రూపాయలు ఓన్లీ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు మేము పంచుతున్నాం అక్క. అంటే ముప్పై మూడు కోట్ల రూపాయలు అయితే ఈ పేదవాళ్ళకు అప్పు తెచ్చుకున్న కాడే మాట ముట్టించినాం కదా, ముట్టించినాం కదక్క. ముప్పై మూడు కోట్లు, ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, కోటి రెండు కోట్లు కాదు, ముప్పై మూడు కోట్లు మీరు అప్పులు తెచ్చుకొని పెళ్లిళ్ళు మీ సన్న పిల్లల్ని పెళ్లిళ్ళు చేస్తే, మీ ఇంట్లో కడుపులో పుట్టిన పిల్లల పెళ్లిళ్ళు చేస్తే ప్రభుత్వం ద్వారా ఆగిపోతుంది అన్నారు గతంలో. ఆగదు అని చెప్పినాం, ఖచ్చితంగా ఇచ్చినామక్క. ఇది ఒక్కటే కాదు, మీ మీ భర్తలు వ్యవసాయంలో బ్యాంకులకు పోయి అప్పు తెచ్చుకుంటే ఆ అప్పును కూడా ఒకటేసారి చారణ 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 కాకుండా ఒకటేసారి ఈ మన మక్తల్ నియోజకవర్గంలో దాదాపు నాకు తెలిసినంత వరకు ఎంతనే రుణం ఎంతైంది? మూడు వందల అరవై మూడు కోట్లక్క. ఎంత? మూడు వందల అరవై మూడు కోట్ల మీ భర్తల బ్యాంకుల అప్పుని ఒకటే సంతకంతో రుణమాఫీ చేపించినామక్క. ఎందుకు చేపించినామంటే ఒక కాపుదానం చేసినోనికే పెట్టుబడి పుట్టదక్క. షాడవ పెట్టుకున్నాను కన్నా పది రూపాయలు అప్పు పుడతాయి, కానీ కాపుదానం చేసినోనికి అప్పు పుట్టదక్క. ఎందుకు పుట్టదంటే అది పంట పండుతుందో లేదు. ఆ కాపుదానం చేసినోడు ఎంత గట్టిగా ఉంటాడంటే.